డిసెంబర్ 1న వచ్చే అమావాస్య చాలా పెద్దది, ఎంతో శక్తితో ఇమిడి ఉంటుంది. 100 సూర్యగ్రహణాల శక్తి ఈ అమావాస్యకు ఉంటుంది. అమావాస్య రోజు ఆడవారు చక్కగా ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసి భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ అమావాస్య రోజు నిమ్మకాయతో చక్కగా చిన్న పరిహారం చేసుకుంటే దరిద్రం మొత్తం సమూలంగా తొలగిపోతుంది. మీ ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతూ ఉంటారు. అబ్బో, మీరు బాగా సంపాదించుకున్నారు అని చెప్పి దృష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టికి నరకన్నుగా మారుతుంది. నరకన్ను పడినప్పుడు మనం చేయాలి అనుకున్న పనులు చేయలేము, చెయ్యబుద్ధి కూడా కాదు. పనులు చేసినప్పటికీ కూడా ముందుకు సాగవు, సక్సెస్ అవ్వవు, విజయాన్ని సాధించలేరు. నరకన్ను నరదృష్టి వలన బాగా ఎఫెక్ట్ ఉంటుంది. ఇలా నరదృష్టి ఉన్నదని బాధపడేవారు తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేయండి. మీ మీద కావచ్చు, మీ ఇంటి మీద కావచ్చు, మీ సంపాదన మీద కావచ్చు, నరకన్ను పడింది అని మీకు అనిపిస్తే ఈ పరిహారం తప్పకుండా చేయండి. గంటలోనే మార్పును చూస్తారు. అంత బాగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అంత మంచి ఫలితాలను అయితే మనము పొందుకుంటాము. మీపై ఉన్న నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇతరుల ఏడుపులు, చెడు దృష్టి పోతుంది. ఎవరైతే ఎంత కష్టపడినా ఫలితం రావట్లేదు, ఇంట్లో ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి అని బాధపడుతూ ఉంటారో వారు తప్పకుండా ఈ అమావాస్య రోజు ఈ పరిహారాన్ని చేయండి. పిల్లలు మాట వినకపోవటం, ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరగటం, మనశ్శాంతి లేకపోవటం, సుఖ సంతోషాలు లేకపోవటం, ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీ వలన వచ్చే సమస్యలు. ఇంట్లో ఏదో దుష్టశక్తి ఉన్నదని భావించేవారు, ఎప్పుడూ భయపడుతూ ఉండేవారు ఈ పరిహారం చేస్తే మీ భయాన్ని కూడా పోతాయి. ఏమీ లేదు, ఈ పరిహారానికి 2 నిమ్మకాయలు, కొంచెం గల్లులుప్పు కావాలి. గల్లులుప్పు అనేది చాలా శక్తివంతమైనది. నిమ్మకాయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు, పరిహారాలలో, తాంత్రిక పూజలలో కూడా నిమ్మకాయకు చాలా ప్రాధాన్యత ఉన్నది. ఈ అమావాస్య రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. మీరే గంటలో మార్పును చూస్తారు, ఫలితాన్ని అనుభవిస్తారు. ఈ పరిహారానికి వాడే గల్లులుప్పు నెగటివ్ ఎనర్జీ మొత్తం తీసివేస్తుంది. ఈ పరిహారం గురించి కొంతమందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే చాలామంది ఈ పరిహారాన్ని చేసుకుంటూ ఉంటారు.
మార్వాడీలు కూడా ఈ పరిహారం చేస్తారు. ఈ పరిహారం చేస్తే 100కి 100% ఫలితం లభిస్తుంది. చెడు మొత్తం కూడా తొలగిపోతుంది. వ్యాపార ప్రదేశంలో ఈ పరిహారం చేస్తే వ్యాపారంలో లాభాలు వస్తాయి. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఇంట్లో చేసిన, వ్యాపార స్థలంలో చేసిన మీకు తిరుగు అనేది ఉండదు. అంత బాగా పనిచేస్తుంది ఈ పరిహారం. అసలు ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత 2 నిమ్మకాయలను తీసుకోండి. ఆ 2 నిమ్మకాయలను పైనుండి 4 భాగాలుగా కట్ చేయండి. అంటే పువ్వు వచ్చినట్లుగా కట్ చేయండి. ఈ నిమ్మకాయలు 2 లవంగాలను పెట్టండి. ఆ లవంగాలపై ఉప్పును వేసి స్టఫ్ చేసేయండి. అంటే నిమ్మకాయలు ఉప్పును నింపండి. 2 నిమ్మకాయలలో ఉప్పు నింపిన తర్వాత 4 వైపులా 4 కుంకుమ బొట్లను పెట్టండి. తర్వాత ఈ నిమ్మకాయలను మీ కుడి చేతిలో పట్టుకొని మీ చుట్టూ 11 సార్లు తిప్పండి. ఆ తర్వాత ఇంట్లో అన్ని గదులలో ఒకసారి చూపించేసి లాస్టులో ఒక కాయను వంటగదిలోకి తీసుకుని వెళ్ళి ఆ వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద ఈ 2 నిమ్మకాయలను పెట్టి వదిలిపెట్టండి. ఇలా పెట్టిన నిమ్మకాయలను మరునాడు ఉదయం నిద్ర లేవగానే తీసి డస్ట్బిన్లో పడేయండి. అంటే మూత ఉండే డస్ట్బిన్లో మాత్రమే వేయాలి. లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో ఈ నిమ్మకాయలను పడేస్తే మరీ మంచిది. వ్యాపార స్థలంలో ఈ పరిహారం చేయాలనుకునేవారు సేమ్ ఇలాగే చేసి రాత్రంతా వ్యాపార స్థలంలో నిమ్మకాయలను వదిలేసి మరునాడు ఉదయం ఈ నిమ్మకాయలను తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడవేయండి. ఇలా ఇంట్లో అయినా సరే, వ్యాపార స్థలంలో అయినా సరే ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఈ పరిహారాన్ని చేసుకుంటే చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీరు నిమ్మకాయను తీసి పడేసిన గంటలోనే మీ ఇంట్లో లేదా వ్యాపార స్థలంలో మార్పును అయితే చూస్తారు. మనసుకు చాలా ఉల్లాసంగా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక శుభవార్తను వింటారు. కాబట్టి అమావాస్య రోజు మీరు కూడా నిమ్మకాయతో ఈ పరిహారం చేసి దారిద్ర్యాన్ని తొలగించుకోండి. డిసెంబర్ 1న అతి భయంకరమైన కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారం అమావాస్య వస్తే ఆ రోజుకు చాలా శక్తి ఉంటుంది. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున 2 కోడిగుడ్లతో ఇలా చేస్తే 60 నిమిషాలలో మీ సుడి తిరిగిపోతుంది. మహాశక్తివంతమైన ఈ అమావాస్య రోజు కోడిగుడ్డుతో ఈ ఒక్క పని చేస్తే ఎప్పటి వరకు దారిద్రాన్ని అనుభవించిన వారు ధనవంతులు అవుతారు.
డిసెంబర్ 1న వచ్చే కార్తీక అమావాస్య చాలా పవిత్రమైనది. కార్తీక అమావాస్యతో ఈ మాసం పూర్తవుతుంది. కార్తీక బహుళ అమావాస్య రోజున పితృకార్యాలను నిర్వహించడం వలన వాళ్ళు సంతోషించి సంతృప్తిని చెందుతారని పండితులు చెబుతూ ఉన్నారు. పితృదేవతల ఆశీస్సులను కోరుకునేవారు ఈ రోజున పూజ తర్పణాలు ఇవ్వటం మంచిది. ఇక కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది కనుక ఈ రోజున దైవారాధనలో మరింతసేపు ఉండడానికి ప్రయత్నం చేయాలి. శివాలయంలోనూ వైష్ణవ ఆలయంలోనూ దీపాలను వెలిగించుకోవాలి. ఈరోజు ఉపవాస దీక్షను చేపట్టడం వలన మాసం అంతా కూడా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం దక్కుతుందని పండితులు అంటూ ఉన్నారు. కార్తీక అమావాస్య రోజు కమలా జయంతిగా చెప్పబడుతుంది కనుక అంతా తమ ఇంట దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించవలసి ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీదేవిని పూజించడం ద్వారా అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. అయితే ఈ అమావాస్య రోజున మీకు ఉన్న దిష్టి దోషాలను తొలగించుకోవడానికి, మీ జీవితాన్ని మార్చుకోవటానికి ఒక చక్కని పరిహారం పరిహార శాస్త్రంలో చెప్పబడింది. అదే కోడిగుడ్డు పరిహారం. సాధారణంగా అమావాస్య రోజు దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందులోనూ అమావాస్య తిథి ఆదివారం వచ్చింది. అందుకే దీనిని అతి భయంకరమైన అమావాస్య అని పిలవడం జరిగినది. మరి ఈ భయంకరమైన మరియు శక్తివంతమైన అమావాస్య రోజు కోడిగుడ్డుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఈ అమావాస్య రోజు పాటించవలసిన విధి విధానాల గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ శక్తివంతమైన అమావాస్య రోజు మీపై, మీ కుటుంబంపై ఉన్న చెడంతా కూడా తొలగించుకోవడానికి ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి మీరు 2 కోడిగుడ్లను తీసుకోవాలి. ఈ 2 కోడిగుడ్లతో పరిహారం చేసుకోవాలి. అమావాస్య రోజు చంద్రుడు కనిపించడు కాబట్టి దుష్టశక్తులు ఈరోజు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అయితే అమావాస్య రోజు కోడిగుడ్డుతో ఇలా చేస్తే చాలు, మీకు అంతా మంచే జరుగుతుంది. మీ జీవితం కూడా మారిపోతుందని పండితులు అంటూ ఉన్నారు. అమావాస్య రోజు ఈ కోడిగుడ్డు పరిహారం చేయటం వలన మీరు పట్టిందల్లా బంగారంగా మారే అవకాశం ఉంది. మరి కోడిగుడ్డుతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం అమావాస్య రోజు రాత్రిపూట చేయాలి. అందరూ కూడా ఇంటికి వచ్చేశాక ఈ పరిహారం చేయాలి. ముందుగా ఒక కోడిగుడ్డును తీసుకోండి. దానితో పాటు ఒక పేపర్ను కానీ ప్లేట్ను కానీ తీసుకోండి. ఇంటి బయట గుమ్మం దగ్గర నిలబడి 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో ఇంటికి దిష్టి తీయండి. ఇలా తీసేటప్పుడు మా ఇంటిపై ఉన్న చెడు దిష్టంతా కూడా పోవాలి, మా ఇంటిని చూసి ఏడ్చే వారిది దిష్టంతా కూడా పోవాలి అని చెప్పుకుంటూ ఆ గుడ్డును గుమ్మం పక్కన ప్లేట్ మీద కానీ పెట్టండి. మన ఇంట్లోకి చెడు అంతా కూడా ప్రవేశించేది ఇంటి గుమ్మం నుండి. రాత్రిపూట తిరిగితే వాటిని గుడ్డు లాగేసుకుంటూ ఉంటుంది. ఇక గుమ్మం పక్కన ఈ గుడ్డు పెట్టాక ఇంకో గుడ్డుతో ఇంటి లోపల ఒక పరిహారం చేయాలి. అది ఏమిటి అంటే ముందుగా ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకొని అందులో గల్లులుప్పును కూడా వేయండి. గల్లులుప్పుపై పసుపు కుంకుమ వేసి దానిపై కోడిగుడ్డును కూడా పెట్టండి. ఇప్పుడు ఆ ప్లేట్ను పట్టుకొని ఇల్లంతా కూడా తిరగాలి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదులలో తిరుగుతూ మా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోవాలని చెప్పుకోండి. అలా చెప్పుకునేటప్పుడు ప్రతి గదిలో తిరిగేశాక మీ ప్రధాన తలుపు దగ్గర ఈ ప్లేట్ను పెట్టి వదిలేయాలి. ఇలా చేయటం వల్ల రాత్రంతా మీ ఇంటిలో ఏ చెడైతే ఉందో దానిని లాగేసుకుంటూ ఉంటాయి. అమావాస్య రోజు దుష్టశక్తులు బయటకు వస్తాయి. అవి మీ ఇంటిపై ప్రభావం చూపించకుండా కోడిగుడ్డు కాపాడుతుంది. ఇతరులు మీ ఇంటిపై పెట్టిన దిష్టంతా కూడా పోతుంది. ప్లేట్లో పెట్టిన ఉప్పు మరియు కోడిగుడ్డు ఇంటిలోని చెడునంతా కూడా తొలగించేస్తుంది. ఉప్పు చాలా శక్తివంతమైనది, అలాగే కోడిగుడ్డు కూడా శక్తివంతమైనది. అమావాస్య రోజు ఇంటి బయట మరియు ఇంటి లోపల ఇలా కోడిగుడ్డు పెడితే 60 నిమిషాలలో మీ సుడి తిరిగిపోతుంది. మీకు పట్టిన దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. అయితే ఈ పరిహారం మీరు చాలా రహస్యంగా చేయాలి, ఎవరికీ చెప్పకూడదు. ఉదయం 4 గంటలకు నిద్రలేచి ఇంటిలో ఉన్న ఉప్పు గుడ్డును, ఇంటి బయట పెట్టిన గుడ్డును ఎవరు తిరగని కానీ ప్రదేశంలో కానీ లేదా బాగా చెట్లు ఉన్న ప్రదేశంలో కానీ పడవేయండి. గుడ్లు పగిలిపోయినా పర్వాలేదు, వాటిని దూరంగా పడేయండి. ఒకవేళ మీకు దగ్గరలో పారే నీరు ఉంటే అందులో వీటిని పడేయండి. ఇక మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. చీకటిగా ఉన్నప్పుడే వీటిని పడేయాలి. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజు ఇలా కోడిగుడ్డుతో ఈ పరిహారాన్ని చేసి 60 నిమిషాలలో మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు పట్టిన దారిద్రాన్ని తొలగించుకోవటానికి ఇది ఒక మంచి పరిహారం. మరియు ప్రతి ఒక్కరూ కూడా ఆదివారంతో కలిసి వచ్చే ఈ అమావాస్య రోజు 2 కోడిగుడ్లతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.